నిజంగా చెప్తున్నా, నా చిన్నప్పుడు పులినైనా అదేవిధంగా చిరుతపులైనా జింకలైనా వీటన్నిటిని చూడాలంటే హైదరాబాద్కు వెళ్తేనే కనిపిస్తాయని చాలామంది చెప్పేవాళ్ళు. కాకపోతే ఏంటంటే రీసెంట్గా మనకు వరంగల్లో చిరుతపులున్న సంగతి అందరికీ తెలిసిందే. కాకపోతే ఏంటంటే ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరిలో కూడా మనకు పెద్ద పులినైతే వరంగల్ జూ పార్క్లో అవైలబుల్లో తీసుకురావడం జరిగింది అందరికీ చూపించడానికి. ఈ విషయం అంటే చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. నిజంగా చెప్తున్నా, ఎందుకంటే మనం ఇంతవరకు పులిని చూడాలంటే హైదరాబాద్కి వెళ్తేనే మనకు లయన్ అయినా పులి అయినా కనిపించేది. ఇప్పుడు ఏంటంటే చిరుతపులి మనకు వరంగల్లో ఉన్న సంగతి తెలిసిందే. రీసెంట్గా మనకు చిరు మనకు పెద్ద పులిని వరంగల్లో కూడా తీసుకొచ్చారు. అయితే ముఖ్యంగా వీడియో తీయని కారణం ఏంటంటే పెద్ద పులిని చూడడానికి వెళ్ళడానికి మాత్రమే రావడం జరిగింది. అయితే మనకి ఇందులో స్నాక్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. చూసారు కదా, లెఫ్ట్ సైడ్లో మనకు ఎగ్ పప్స్ కానీ టీ కానీ కాఫీ కానీ ఇందులో దొరుకుతాయి. నేనైతే ఫ్యామిలీతో కలిసి పోవడం జరిగింది. మా పిల్లలు కూడా ఆడుకుంటా అని చెప్పారు. బయట ఎక్కడికి పోయినా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి జూ పార్క్ తీసుకెళ్తే అక్కడ వివిధ రకాల జంతువులతో పాటు పెద్ద పులిని చూసిన ఫీల్ కూడా ఉంటుంది. అటు వెళ్ళే వాళ్ళు టైగర్ కోసం వెళ్తున్నారు. ఇక్కడ చిన్న ఎన్క్లోజర్ అయితే కనిపిస్తుంది. ఇందులో అయితే చిరుతపులు ఉంది, లెపార్డ్. దీన్ని ఇంతకుముందు కూడా వీడియోలో పెట్టినా అప్పుడైతే కొంచెం చిన్నగా ఉండే, ఇప్పుడు వచ్చి చూసేసరికి చాలా పెద్దగా అయితే అయిపోయింది. అక్కడ చక్కర్లు కొడుతుంది చూసారా, అదేంటంటే ఆహారం కోసం తిరుగుతుంది అనుకుంటా. నేనైతే చాలా దగ్గర నుంచి అయితే చూసిన, అటు ముందుకు వెళ్ళినప్పుడైతే నా దగ్గర దాకా అయితే వచ్చింది. అప్పుడైతే నేను వీడియో షూట్ చేయలేదు. చూసారు కదా, ఇటు దగ్గరికి వచ్చింది. నిజంగా చెప్తున్నా, ఇంత దగ్గర నుంచి మనం ఈ చిరుతపుల్ని చూస్తామని అయితే అనుకోలేదు. ఎందుకంటే వరంగల్లో మనకు ఇంత దగ్గరలో అందుబాటులోకి తీసుకొచ్చిర్రు మన జూ పార్క్ జూ పార్క్లోకి అయితే. నిజంగా చెప్తున్నా, అందరైతే వెళ్ళి చూడండి. మనకు చిరుతపులతో పాటు పెద్ద పులి కూడా అందుబాటులో అయితే ఉంది. చూడాలనుకునే వాళ్ళు చూడొచ్చు. పెద్దలకైతే టికెట్ యాభై రూపాయలు, చిన్నపిల్లలకైతే ఇరవై ఐదు రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు ఎంట్రీ టికెట్. ఎంతసేపు అయినా ఉండొచ్చు మనం వల్ల. చూసారు కదా, బల్ల మీద ఎంతమందికి అయితే ఎంత మంచిగా అయితే కూర్చుందో చిరుతపులి, లెపార్డ్. ఇవైతే పైకి ఎక్కుతాయి కాబట్టి మొత్తం క్లోజ్ చేయడం జరిగింది, చెట్లైనా ఏవైనా ఎక్కుతాయి కాబట్టి. ఇక్కడ నుంచి నెక్స్ట్ అయితే పెద్ద పులి దగ్గరికి వెళ్ళిపోదాం. ఈ ఎన్క్లోజర్ చూసారా ఎంత పెద్దగా ఉందో, సుమారుగా మూడు ఎకరాల దాకా ఉంటుంది కావచ్చు, చాలా పెద్దది. ఇప్పుడు మనం ఇందులో చూసేది ఏంటంటే బెంగాల్ టైగర్ కింద ఉంది చూసారా, అదే మనం చూడబోయేది. మనకు రాయల్ బెంగాల్ టైగర్ ఇప్పుడైతే చూడబోతున్నాం మనం. చాలా పెద్దదట ఇందులో ఉన్నది, చాలా ఏజ్డ్ అట. మనకు పెద్దది కాబట్టి ఏం తిరుగుతుందో ఏందో, పడుకొని ఉంటుంది కావచ్చు అని నేను అనుకుంటున్నా. ఇదైతే మనకు జనవరి పదకొండు తారీఖు రెండు వేల ఇరవై ఐదులో అయితే ఈ ఈ పెద్ద పులి అయితే మనకు ఇక్కడ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. నిజంగా చెప్తున్నా, చాలా మంది అయితే హైదరాబాద్కి వెళ్ళి చూడాలనుకుంటారు. కాకపోతే పెద్ద పులి మన దగ్గరలో వరంగల్ హంటర్ రోడ్లోనే ఉంది. తప్పకుండా అందరూ వెళ్ళి చూడండి. చూసారు కదా, నేను ఫ్యామిలీతో వచ్చినా అని చెప్పిన మా ఫ్యామిలీ అయితే ఇది చిన్న ఫ్యామిలీ. చాలా మంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. చిరుత మన పెద్ద పులి అయితే పడుకుంది, ఎప్పుడు నిద్రలేస్తుందని చూస్తున్నారు. నేనైతే సుమారుగా గంటన్నర సేపు అయితే వెయిట్ చేసిన, అయినా కూడా కునుకు లేకుండా పండుకుంది. కునుకు లేకుండా నిద్ర, అసలు నైట్ నిద్రపోలేదు అనుకుంటే చిరుతపులి మన పెద్ద పులి తిని మంచిగా పండుకుంది. ఇప్పుడైతే చివరకు లేస్తుందో లేదో అనుకున్నా కానీ లేస్ అయితే మనకు ఒక రెండు అడుగులు వేసింది. అదే మస్తు సంతోషం అనిపించింది. ఎందుకంటే అది నడుస్తుంటే వేరే రాజసం తులికి పడుతుంది, పులి నడుస్తుంటేనే వేరే లెవెల్ ఉంటుంది. చూసారు కదా, అడుగులు అయితే వేస్తూ వెళ్ళిపోతుంది. కాకపోతే ఏంటంటే ఇది పెద్ద ఏజ్డ్ కాబట్టి అంతగా తిరగట్లేదు. నెక్స్ట్ అక్కడ నుంచి వెళ్ళి ఇంకొక చెట్టు దగ్గరికి వెళ్ళి అయితే గట్టిగా నిద్రపోయింది. ఇంకా అంతకుమించి తిరిగింది ఏం లేదు. అది చూసారు కదా ఏ విధంగా అనిపిస్తుంది అక్కడ. అటు వెనక్కి వెళ్ళింది, ఇక ముందున్న కాస్త వెనక్కి వెళ్ళి దాచుకున్నట్టు అక్కడ సాటికి వెళ్ళి కూర్చుంది. మీకు కనిపిస్తుంది చూడండి ఇక్కడ వీడియో నుంచి అయితే.
నేను ఇటు సైడ్ ఏమో వస్తుందేమో అనుకున్నా కానీ అసలు దగ్గరికే రాలేదు అది. సుమారుగా మనకు ఒక వంద మీటర్ల దూరం అయితే అది పడుకొని అయితే ఉంది, అసలు దగ్గర కూడా వస్తలేదు అది. ఇకేంటంటే పిల్లలు చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడ నుంచి పిల్లలు ఆడుకునే పరికరాల దగ్గరికి అయితే తీసుకెళ్దాం వాళ్ళని, వాళ్ళకు కూడా కొంచెం సంతోషం అయితే ఉంటుంది. చూశారు కదా ఎంత హుషారుగా అయితే వెళ్తున్నారో. ఇంతసేపు నడవమంటే అసలు నడవనే నడవలేదు. ఇప్పుడు ఆడుకునే దగ్గరికి అని చెప్పంగానే ఉరుకుతూనే ఉన్నారు మమ్మల్ని పక్కన పెట్టేసి. చూశారు కదా ఇక్కడ ఆడుకుని కూడా అంటే పిల్లలు ఆడుకుని కూడా చాలా పరికరాలు అయితే ఉన్నాయి ఇందులో. ఇంతకుముందు కూడా నేను వచ్చిన మా పిల్లలు అయితే చాలాసేపు అయితే ఆడుకున్నారు. మీరు కూడా వచ్చినప్పుడు తప్పకుండా పిల్లల్ని అయితే కాసేపు ఒక గంట సేపు అయితే ఆడుకునియండి, వాళ్ళకు కూడా సంతోషం అయితే ఉంటుంది. చూసారు కదా మా పిల్లలు చాలా మంచిగా అక్కడికి ఇక్కడికి ఉరుకుతూ ఉయ్యాలు ఊగుతూ చాలా సంతోషంగా అయితే ఆడుకుంటున్నారు. ఒక half an hour forty minutes అయితే మేము ఆడుకొని ఇచ్చినాం. తర్వాత ఇంకా కొన్ని చూద్దామని అయితే వెళ్ళాం కానీ అదైతే షూట్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియో అయితే చేసినాం మన ఛానల్లో. ఇంకోటి ఏంటంటే ఇందులో ఒక డిఫరెంట్ జీవి అయితే కనిపించింది నాకు. చూసారు కదా అది కుందేలు లెక్క లేదు, అది చూస్తే జింక లెక్క లేదు, కానీ ఇదైతే మూషిక జింకనట. ఇంతకుముందుకు వెళ్ళినా చూసుంటే తప్పకుండా కామెంట్లో చెప్పండి. ఇదైతే చాలా డిఫరెంట్గా అయితే అనిపించింది నాకు ఈ మూషిక జింక. చూడడానికి కూడా కుందేలు లెక్క కనిపించింది కానీ దీని పేరు డిఫరెంట్గా ఉంది. ఇదైతే ఫస్ట్ టైం ఇంతమందికి ఏమైనా చూసుంటే తప్పకుండా కామెంట్లో చెప్పండి. అదే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ నుంచి మేము బయటకు వెళ్తుంటే ఒక రెండు మూడు ఉడతలు అయితే వచ్చినాయి. నా చుట్టే తిరిగిన రెండు మూడు ఉడతలు, ఒక ఉడత అయితే వెళ్ళిపోయింది కానీ ఇంకొకటి నా దగ్గర నేను ఎంత దగ్గరికి పోయినా కూడా అది పోలేదు. ముట్టుకొని పోతే అది అయితే ఉరికిపోయింది. చూసారు కదా నేను దగ్గర నుంచి అయితే వీడియో తీస్తున్నాను, అది భయపడతలేదు, మంచి ఆహారం అయితే తీసుకుంటుంది. నేను కూడా కొంచెం పల్లీలు అయితే వేసిన అవి కూడా బుక్ అయితే వెళ్ళిపోయింది అది. ఇక్కడ నుంచి నేరుగా మనం క్రొకడైల్ చూసారు కదా, ముసళ్ళు అయితే దగ్గర నుంచి చూస్తే ఎంతో భయంకరంగా అయితే అనిపిస్తుంది. ఒకటి పెద్దది ఉంది, మిగిలిన మొత్తం చిన్న చిన్న అయితే దగ్గర దగ్గరలో అయితే ఉన్నాయి. ఒకటి వాటర్లో కూడా ఆడుకుంటుంది, ఒకసారి చూసారు కదా చిరుతపులి మన వాటర్లో క్రొకడైల్ అయితే ఆడుకుంటుంది. నోట్లోంచి ఊక చిరుతపులి చిరుతపులి అనే వస్తుంది, మీరు ఏమనుకోవద్దు జరా. మనమైతే ఈరోజు పెద్ద పులిని అయితే చూసినాం, చాలా సంతోషంగా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం చూసిన. ఇంతకుముందు హైదరాబాద్ వెళ్తేనే పెద్ద పులి జూ పార్క్లో కనిపించేది, ఇప్పుడైతే మన హన్మకొండ అంటర్ రోడ్లో కూడా ఉంది. తప్పకుండా అందరూ వెళ్ళి చూడండి. ఇక్కడైతే మనకు నిప్పుకోళ్ళు ఈము అయితే ఈము కోళ్ళు కనిపిస్తున్నాయి. అక్కడ గుడ్లు కూడా చాలా అయితే పెట్టినాయి. చూసారు కదా ఎంత ఫాస్ట్గా అయితే బుక్కుతున్నాయో. ఇది మనిషి కంటే పెద్దగా ఉంటాయి, చూస్తే మనిషి కళ్ళలో కూడా వర్షేటట్టు అయితే ఉన్నాయి, చాలా పెద్దగా అయితే ఉన్నాయి. వీటితో జాగ్రత్తగా అయితే ఉండాలి. దగ్గరికి వచ్చినప్పుడు అయితే వాటిలో చేతులు అయితే పెట్టొద్దు. నాకైతే పక్క ఉన్న వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు కూడా చెప్పారు చేతులు పెట్టొద్దని. ఒక రెండే ఉన్నాయి, ఇంతకుముందుకు వచ్చినప్పుడు ఒక నాలుగైదు దాకా ఉండే, ఇప్పుడైతే రెండే అయితే కనిపించినాయి. గాయస్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియోకి అయితే తప్పకుండా లైక్ చేయండి గాయస్, మీ లైక్ చాలా ఇంపార్టెంట్.